Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ఘోరం, విషాదం, మాటల కందని బాధ. నిజంగా ఈ వార్త చదువుతూ ఉంటే ఇప్పటికే ఆ విమానం కూలి అంతమంది ప్రయాణికులంతా కూడా ఏమయ్యారా అని ఒక బాధ ఒకవైపు తొలిచేస్తూ ఉంటే, మరోవైపు అంతకు మించిన మరొక ఘోరమైన వార్త ఇది. ఈ విమానం జనావాసాలపై కూలింది అని మనం ఇప్పటివరకు మాట్లాడుకుంటున్నాం, కానీ ఎగ్జాక్ట్ గా ఎక్కడ పడింది, అక్కడ ఎవరున్నారు, ఏం జరిగింది అనే విషయాలు ఇప్పటివరకు క్లారిటీ లేదు. బట్ ఇప్పుడిప్పుడే దీనికి సంబంధించిన క్లారిటీ వస్తుంది. ఆ విమానం ఒక మెడికల్ కాలేజ్ పై కూలినట్టుగా తెలుస్తుంది. బీజే మెడికల్ కాలేజ్ గా దీన్ని గుర్తించారు. ఆ భవనంపై విమానం కూలి 20 మందికి పైగా యువ డాక్టర్లు చనిపోయినట్లుగా సమాచారం అందుతోంది. హాస్టల్ బిల్డింగ్ పైన ఈ విమానం కూలినట్టుగా తెలుస్తోంది. రెండు భారీ భవనాల్లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. రెండు భవనాలు కూడా ఆల్మోస్ట్ శిథిలావస్థకు చేరిపోయిన దృశ్యాలు ప్రస్తుతం మనం స్క్రీన్ పై చూస్తున్నాం. ఇంతకు ముందు కూడా కొంతమందిని రెస్క్యూ చేసి అక్కడి నుంచి దగ్గరలో ఉన్న సివిల్ హాస్పిటల్ తీసుకొచ్చిన దృశ్యాలు మనం చూసాం. అయితే ఖచ్చితంగా ఆ క్షతగాత్రులు ఈ ఫ్లైట్ లో ఉన్న ప్రయాణికులైతే ఖచ్చితంగా అయి ఉండరు. ఈ మెడికల్ కాలేజ్ దగ్గర జరిగిన ఈ ప్రమాదంలోనే గాయపడ్డ వాళ్ళనే వాళ్ళు ఆ హాస్పిటల్ కి తీసుకొచ్చారని మనం భావించవచ్చు. ఎందుకంటే ఆ విమానం పేలిపోయిన దృశ్యాలు చూస్తుంటే నిజంగా ఎవరైనా అంత ఘోర ప్రమాదం నుంచి ప్రాణాలతో బయట పడగలరా అన్న సందేహం రాకమానదు. అంతటి ఘోరమైన బ్లాస్ట్ అక్కడ జరిగింది. ఒక సిలిండర్ బ్లాస్ట్ అయితే ఎంత ఘోరంగా ఉంటుంది సిచ్యువేషన్, ఇల్లు మొత్తం కూడా ఖాళీ బూడిదైపోతుంది. అలాంటిది అంత పెద్ద విమానం, ఫ్యూయల్ కూడా ఫుల్ గా ఉండి ఉంటుంది, ఎందుకంటే ఇది డైరెక్ట్ ఫ్లైట్ గా తెలుస్తోంది అహ్మదాబాద్ నుంచి లండన్ వరకు. సో ఏ స్థాయిలో దాంట్లో ఫ్యూయల్ ఉండి ఉంటుంది. అండ్ అది అంత పైనుంచి 800 అడుగుల పైనుంచి కింద పడిపోయిన తర్వాత నిజంగా ప్రయాణికులు క్షేమంగా బయట పడగలరా అన్న అనుమానాలు ఖచ్చితంగా అందరికీ వస్తాయి. అండ్ ఇదే ఫ్లైట్ లో గుజరాత్ మాజీ సీఎం విజయ్ రూపానీ కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. మరోవైపు ఈ ఫ్లైట్ కూలిన ప్రాంతం జనావాసాల మీద పట్టడంతో ఆ ప్రాంతంలో కూడా కొద్ది మంది మరణించి ఉండొచ్చు, అనేక మంది గాయపడి ఉండొచ్చని భావిస్తున్నారు. అయితే ఇప్పుడిప్పుడే దీనికి సంబంధించిన క్లారిటీ కూడా వస్తోంది. ఇది ఒక మెడికల్ కాలేజ్ పైన ఈ ఫ్లైట్ కూలినట్టుగా తెలుస్తోంది. రెండు భారీ భవంతుల్లో ఈ మెడికల్ కాలేజ్ కి సంబంధించిన హాస్టల్ ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇక్కడ ఉంటున్న 20 మందికి పైగా యువ డాక్టర్లు, పాపం వాళ్ళు ఎంతో ఆశతో ఉద్యోగం చేసుకుంటున్నారు, భవిష్యత్తు మీద ఎన్నో కలలుగనుంటారు. అలాంటి 20 మంది దేశానికి సేవ చేయాల్సిన యువ డాక్టర్లు కూడా ఈ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. బీజే మెడికల్ కాలేజ్ భవనంపై విమానం కూలినట్లుగా అధికారిక వర్గాలు ధృవీకరించాయి. సరిగ్గా మధ్యాహ్నం 1:00 38 నిమిషాల కల్లా ఆయా ప్రాంతాలకి అంబులెన్స్లు, ఫైర్ ఇంజన్లు చేరుకున్నాయి. 1:17 ఫ్లైట్ టేక్ ఆఫ్ అయిన 9 నిమిషాల్లోనే అది కూలిపోయింది. అయితే ఎయిర్పోర్ట్ కి చాలా దగ్గరగా, రన్వేకి చాలా దగ్గరగా కనుచూపు మేరలోనే ఈ ప్రమాదం జరగడంతో ఇమ్మీడియట్ గా అధికారులకి ప్రమాదానికి సంబంధించిన విషయాలు కూడా తెలియడంతో వెంటనే రెస్క్యూకి అక్కడికి సిబ్బందిని పంపించారు. అయితే హాస్టల్ బిల్డింగ్ పై ఈ విమానం కూలినట్టుగా తెలుస్తోంది. మొత్తం విమాన ప్రమాదానికి సంబంధించి క్షణ క్షణం గడిచే కొద్దీ ఎలాంటి వార్త వినాల్సి వస్తుందా అన్న భయం వార్తలు చదువుతున్న మాకు కూడా కలుగుతున్నాయి. అంతటి ఘోర విషాదం ఇది. ఈ మధ్య కాలంలో ఇండియాలో ఈ స్థాయిలో మేజర్ ఫ్లైట్ యాక్సిడెంట్స్ ని మనం ఎక్కడా చూడలేదు. 2020లో కాలికట్లో జరిగింది ఇలాంటి ఒక ప్రమాదం, రన్వే మీద ఫ్లైట్ స్కిడ్ అయిన ఘటనలో, అది కూడా ఎయిర్ ఇండియాకి సంబంధించిన విమానమే. అప్పుడు 18 మంది మృతి చెందారు. 172 మంది అదృష్టం కొద్దీ ఆ ప్రమాదం నుంచి బయటపడ్డారు. కానీ ఇవాల్టి ప్రమాదం తాలూకా దృశ్యాలు చూస్తుంటే మాత్రం అలాంటి అదృష్టవంతులు ఎవరు బహుశా ఈ ఫ్లైట్ లో ఉండరేమో అనిపిస్తోంది. ఇక మరికొన్ని ఫోటోగ్రాఫ్స్ ని కూడా మీరు ప్రస్తుతం స్క్రీన్ పై చూస్తున్నారు. ఆ హాస్పిటల్ పైన విమానం శకలాలు పట్టంతో ఆ క్లాస్ రూమ్ బెంచెస్ కూడా మనం చూడొచ్చు. క్షమించాలి, అదొక క్యాంటీన్ గా తెలుస్తోంది. భోజనం తినేందుకు వాళ్ళందరూ కూడా, ఎస్, ఎందుకంటే మధ్యాహ్నం 1 గంట ప్రాంతంలో జరిగిందంటే అందరూ లంచ్ చేసే టైం అది. సో సరిగ్గా అందరూ భోజనాలకి కూర్చున్న టైంలో అసలు ఎవరైనా ఊహిస్తారా నెత్తి మీద విమానం వచ్చి కూలిపోతుందని? పైనుంచి కనీసం పెచ్చులు ఊడిపడతాయని కూడా ఎవరూ ఆలోచించరు. అలాంటిది ఒక విమానం వచ్చి ఆ కాలేజ్ మీద కూలిపోయి భోజనాలు చేస్తున్న వాళ్ళు అక్కడే తీవ్రంగా గాయపడి అక్కడే చనిపోతారని అసలు కలలో కూడా ఊహించని ఒక ఘోరమైన ప్రమాదం ఇది. ఆ మెడికల్ కాలేజ్ క్యాంటీన్ పైన అందరూ భోజనం సమయంలో ఈ విమానం కూలిపోవడంతో 20 మంది యువ డాక్టర్లు, యువ మెడికోలు చనిపోయినట్టుగా తెలుస్తుంది. ఇక ఆ రెండు బిల్డింగ్లు కూడా నామరూపాలు లేకుండా అయిపోయాయి. ఇక ఆ విమాన శకలాల దగ్గర అయితే అసలు మనుషులు ఎవరు కనపడటం లేదు. ప్రయాణికులంతా ఏమైపోయారు, ఎక్కడున్నారు, మాంసపు ముద్దల్లా మారిపోతారు ఇలాంటి ప్రమాదాల్లో. ఖచ్చితంగా కనీసం వాళ్ళ చివరి చూపులు కూడా దక్కే అవకాశం ఉండకపోవచ్చు అని అనిపిస్తోంది ఆ దృశ్యాలు చూస్తుంటే. ఇలాంటి కష్టం ఎవరికీ రాకూడదు. ఎన్నో ఆశలతో వాళ్ళు ఫ్లైట్ ఎక్కుంటారు, అందులో తమ కుటుంబ సభ్యులు ఉంటారు. ఎవరైతే ఈ ప్రయాణికులకి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి ఎయిర్పోర్ట్కి వచ్చుంటారో వాళ్ళు ఇంటికి కూడా చేరుకోకుండానే వాళ్ళ సొంత వాళ్ళు చాలా సుదూర తీరాలకు వెళ్ళిపోయారు. అంతటి ఘోరమైన వార్త. మొత్తం విమానంలో 12 మంది క్యాబిన్ క్రూతో సహా 242 మంది ఉన్నారు. అంటే 230 మంది ప్రయాణికులుంటే మిగతా వాళ్ళంతా కూడా క్యాబిన్ క్రూగా తెలుస్తోంది. అయితే